ఆంధ్రప్రదేశ్లో నర్సరావుపేట లోక్సభ నియోజకవర్గం ఎంత ఆసక్తికరంగా మారిందో, అక్కడ బీసీని నిలబెట్టాలనే వ్యూహం వల్ల అక్కడ సిట్టింగ్ ఎంపీ లావు కృష్ణదేవరాయలను తప్పించాల్సి వచ్చింది. అంతే ఆసక్తి గోదావరి జిల్లాలోని నరసాపురం నియోజకవర్గం మీద కూడా నెలకొన్నది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నియోజకవర్గాన్ని పోగొట్టుకోకూడదని వైసీపీ నాయకత్వం తీవ్రమైన పట్టుదలతో ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా పట్టుదలతో ఉన్నారు. ఇక్కడ నరసాపురం ఎంపీగా నెగ్గిన రఘురామకృష్ణరాజు పార్టీకి సృష్టించిన తలనొప్పి గురించి మనందరికీ బాగా తెలుసు. ఆయన వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి విమర్శించడమే కాకుండా పార్టీకి అనేక తలనొప్పులు సృష్టించాడు. కాబట్టి నరసాపురం నియోజకవర్గం నుంచి ఆయనను ఎట్టి పరిస్థితుల్లో గెలవకుండా చేయాలని పట్టుదలతో వైసీపీ ఉన్నది. ఆయన ఎలాగో గెలవడు, ఏ పార్టీ ఆయనకు టిక్కెట్ ఇవ్వదు అన్న అభిప్రాయం కూడా చాలా స్పష్టంగా ఉన్నది. కాబట్టి అయితే పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు అక్కడ నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉన్నందున ఆయనను ఓడించడానికి సరైన అభ్యర్థి కోసము వైసీపీ అన్వేషణ చేస్తున్నది. గతంలో ఇక్కడ బీజేపీ మంత్రిగా పనిచేసిన మాణిక్యాలరావు ఎంపీగా పోటీ చేసినప్పుడు డిపాజిట్ కోల్పోయాడు. అలాగే నాగబాబు కూడా చాలా డిస్టెంట్ థర్డ్గా ఉండి రఘురామకృష్ణంరాజు చేతిలో ఓడిపోయాడు. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు నాగబాబు ఒకే పార్టీలో ఒకే కూటమిలో ఉండటం వల్ల వారిద్దరూ కలిసి గట్టి పోటీ ఇస్తారన్న అభిప్రాయము టీడీపీ జనసేన కేడర్లలో ఉన్నది. అయితే ఈ అభిప్రాయంతో క్షేత్రస్థాయిని పరిశీలించే వారెవ్వరూ అంగీకరించారు. నర్సాపురం అనేది చాలా మార్పుకు చేర్పులకు గురయ్యే, హఠాత్తుగా తన మూడ్ను మార్చుకునే నియోజకవర్గము. అందువల్ల ఆ నియోజకవర్గము అంటే ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసిన మాణిక్యాలరావు డిపాజిట్ కూడా కోల్పోయారు బీజేపీ అభ్యర్థిగా నర్సాపురంలో. అటువంటి నియోజకవర్గం. అలాగే అక్కడ ఎప్పుడూ రాజులు నెగ్గుకుంటూ వస్తున్నారు. కాకపోతే రాజశేఖర రెడ్డి గారు హరిరామ జోగయ్య అని కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకోగలిగారు. అయితే గోకరాజు రంగరాజు బీజేపీ అభ్యర్థిగా అద్భుతమైన మెజారిటీతో గెలుపొందారు. అక్కడ ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు గారి భార్య, దివంగత కృష్ణంరాజు గారి భార్యను నిలబెట్టాలని కూడా వైసీపీ ప్రయత్నిస్తున్నది. అయితే ఎక్కడో ఇంకా బేరసారాలు కుదిరినట్టు లేదు. మరి అక్కడ ఎన్ని ఎమ్మెల్యేలను నెగ్గించుకునే బాధ్యత తీసుకుంటారు, ఇలాంటి అంశాలు తప్పకుండా వస్తాయి. ఈ లోపుగా నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ నిలబెట్టాలన్న ఆలోచనను తెర మీదకి తీసుకొస్తున్నారు. అది ఊరికే కృష్ణంరాజు గారి భార్యను తొందర పెట్టడానికి వ్యూహంగా చెప్తున్నారా లేక నిజంగా అన్నది మనకి చాలా స్పష్టంగా తెలియదు. కొట్టును నరసాపురం లోక్సభ అభ్యర్థిగా నిలపాలని సీఎం చాలా కాలంగా భావిస్తున్నట్లు ఆ విషయాన్ని ఆయన దగ్గర చెప్పారని కూడా ప్రచారం జరుగుతుంది. అంటే ఎన్నికల సమయంలో చాలా రకరకాల ప్రచారాలు వస్తాయి. తాడేపల్లిగూడెం నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కొట్టు సత్యనారాయణకు గట్టి పోటీ ఎదురవుతుందని తెలుసు, అర్థం చేసుకోవాలి. అక్కడ జనసేన 2009లో ప్రజారాజ్యం గెలుపొందింది. అందువల్ల అది ఒక బలమైన కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న నియోజకవర్గం. అక్కడ ఒకానొక దశలో పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తాడన్న ప్రచారం జరిగింది. అయితే అక్కడ కొట్టు సత్యనారాయణకే నిలబడతాడా లేదా కొట్టు సత్యనారాయణ కుమారుడికి సీటు ఇస్తారన్నది అంత స్పష్టత లేదు. అయినా కొట్టు సత్యనారాయణకి నరసాపురంలో కానీ ఇక్కడ కానీ సీటు ఇచ్చే అవకాశాలు బాగానే ఉన్నాయి. ఇటీవల కాలంలో నియోజకవర్గంలో ఆయనపై తీవ్రమైన వ్యతిరేక ప్రచారం జరుగుతుంది. ఆ వ్యతిరేక ప్రచారం ఎందుకు జరుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ నియోజకవర్గాన్ని ఎట్టి పరిస్థితులను కైవసం చేసుకోవాలని జనసేన, టీడీపీ వర్గాలు ప్రయత్నిస్తున్నాయి. నరసాపురంలో తమ సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణంరాజు సమక్షంలో స్వపక్షంలోనే సైంధవ పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఆయనకు ప్రత్యామ్నాయం కోసం వైసీపీ చాలా రోజులుగా ఆలోచిస్తోంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా డిప్యూటీ సీఎం తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణను నరసాపురం లోక్సభ బరిలోకి దింపాలని ఆలోచిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. అది ఆయనకు అంతగా ఇష్టం ఉంటుందో లేదో తెలియాల్సి ఉంది. వైసీపీ త్వరలో ప్రకటించే 5వ జాబితాలో ఈ మార్పు ఉంటుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో కొట్టు ఈరోజు సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చి తన సీటు పరిస్థితి ఏమిటని ఆరా తీశారు. జగన్ మనసులో ఎప్పటి నుంచే ఆలోచనను కొట్టు నరసాపురం లోక్సభ అభ్యర్థిగా నిలపాలని సీఎం చాలా కాలంగా భావిస్తున్నట్లు ఆ విషయాన్ని ఆయన దగ్గర చెప్పారని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే తన కుమారుడు కొట్టు విశాల్కు తాడేపల్లిగూడెం సీటు ఇస్తే తాను నరసాపురం ఎంపీగా పోటీ చేస్తానని కొట్టు సీఎంకు చెప్పినట్లు ప్రచారం జరిగింది. తాడేపల్లిగూడెం నుంచి ఈలి నాని కొట్టును నరసాపురం పంపితే తాడేపల్లిగూడెం అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే ఈలి నాని పేరును తెరపైకి తెస్తున్నారు. ఇప్పటికే వైసీపీ కీలక నేతలు నియోజకవర్గంలోని ముఖ్య నాయకులకు ఫోన్లు చేసి నాని అభ్యర్థి అయితే ఎలా ఉంటుంది, ఆయన బలాబలాలేంటి అని ఆరా తీస్తున్నారు. ఆర్థిక స్థితిగతులపైన వివరాలు తెలుసుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో చిరంజీవి ఓడిపోయినా ప్రజారాజ్యం నుంచి ఏకైక ఎమ్మెల్యే ఈలి నాని 2009లో ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. మాజీ మంత్రి దివంగత ఈలి ఆంజనేయులు కుమారుడైన నానికి క్లీన్ ఇమేజీ ఉండటం, ఆ కుటుంబానికి దశాబ్దాలుగా ఉన్న ఓటు బ్యాంకు కలిసి వస్తాయనేది వైసీపీ ఆలోచన. ఈలి నాని ప్రజారాజ్యం తరఫున నెగ్గారు, ఈలి ఆంజనేయులు గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా నెగ్గారు, తర్వాత టీడీపీ తరఫున నెగ్గారు, మంత్రిగా చేశారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉంటూ ప్రాణాలు కోల్పోయారు. అలాగే అదే దురదృష్టం ఏంటంటే మాణిక్యాలరావు గారు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా చేసి మరణించారు. ఆయన ఇప్పుడు ఈలి కుటుంబానికి, ఈలి వరలక్ష్మి గారు కూడా ఎమ్మెల్యేగా చేశారు. ఆ కుటుంబానికి కొంత పాజిటివ్ ఇమేజ్ ఉన్నది. ఆ కుటుంబానికి దశాబ్దాలుగా ఉన్న ఓటు బ్యాంకు కలిసి వస్తాయనేది వైసీపీ ఆలోచన. ప్రస్తుతానికి టీడీపీలో ఉన్న నాని అంత చురుకుగా వ్యవహరించట్లేదు. వైసీపీ ఆహ్వానిస్తే వెళ్ళటానికి ఆయన సుముఖంగా ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. ఏది ఏమైనా తాడేపల్లిగూడెం నియోజకవర్గం, భీమవరము, గాజువాక ఇటువంటి నియోజకవర్గాలు చాలా ఆసక్తి కలిగించే పరిణామాలు జరుగుతాయి. తప్పకుండా అక్కడి నుంచి ఎవరు నెగ్గుతారు, ఎవరిని అభ్యర్థులుగా రంగంలో దిగుతారు అన్నదే చాలా ఆసక్తి కలిగించే విషయము. అయితే ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడతారు అన్నది తర్వాత విషయం.